కల్తీ కల్లు ఘటనకు సంబంధించి చర్యలు చేపట్టడంలో Congress ప్రభుత్వం అలసత్వం వహిస్తోందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు. కల్తీ కల్లు బాధితుల్ని వైద్యం కోసం పలు హాస్పిటల్లో తిప్పడంతో కొంతమంది ప్రాణాలు కోల్పోయారని అన్నారు. మృతుల కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగిందని వారిని కఠినంగా శిక్షించాలన్నారు. బాధితులకు న్యాయం చేయకపోతే కుటుంబాలతో కలిసి ప్రభుత్వ వైఖరిని ఎండగట్టేలా కార్యక్రమాలను చేపడతామన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
దాని తర్వాత సుమారు నలభై యాభై మంది ఇప్పటికీ హాస్పిటల్ పాలయ్యారు. అది కూడా ఎంత విచిత్రమైనటువంటి విషయం అంటే, ఎంత దుర్మార్గమైన విషయం అంటే, వాళ్ళు నిమ్స్ తీసుకుపోతాం, అంబులెన్సులు తీసుకొని నిమ్స్కి వెళ్తామంటారు. నిమ్స్ వాళ్ళు మాకు సంబంధం లేదు, అదేవిధంగా వేరే హాస్పిటల్ తీసుకోమని వాళ్ళు హెచ్చరించడం వల్ల అక్కడ ఇక్కడ తిరిగి కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సరే, ఓకే, ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళను వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు కనీసం ఒక అంబులెన్స్ అరేంజ్ చేయకుండా, ఒక డీసీఎం అరేంజ్ చేయకుండా చనిపోయినటువంటి వాళ్ళను ఈడ దొరత పడేసి ఎన్ని ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం అంటే అన్ని ఇబ్బందులు పెడతా ఉంది. ఇక్కడ చూస్తా ఉన్నారు ఇప్పుడు ఈడ ఆ అధికారులు ఏం చెప్పారు, మేము మూడు సీల్ చేసామని చెప్పారు. ఇప్పుడు చూస్తారు మీ కళ్ళ ముందే లోపలికి వచ్చాను, ఎక్కడ సిల్ లేవు, సీసాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఎంత దొంగ మాటకం ఆడుతున్నారంటే, ఇద్దరు మంత్రులు వచ్చి నిన్న స్టేట్మెంట్ ఇచ్చిపోయారు, మూడు సీల్ చేశాం, నలుగురు మీద యాక్షన్ తీసుకున్నాం అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం తప్ప చనిపోయినటువంటి వాళ్ళకి ఈ రోజున నష్టపరిహారం ఏమి ఇస్తున్నారనేది ప్రకటించకుండా, ఉన్న వాళ్ళని ఏ రకంగా రక్షించాలనేటువంటి ఆలోచన లేకుండా ప్రజలతో చెలగమాట్లాడుతున్నటువంటి ఈ Congress పార్టీ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నీ పార్టీ లీడర్ల లీడర్లది హైదర్నగర్ షాప్ అని ఆలోచన చేస్తున్నారా? నీ Congress కార్యకర్తల కలకంపోనని ఆలోచన చేస్తున్నారా? ప్రజలు ఎంతమందిని చనిపోయినా సరే మా Congress కార్యకర్తలు బాగుండాలని ఆలోచన చేస్తున్నారా? ఎట్టి ప్రజలు హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇరవై లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తులకు నష్టపరిహారం ఇవ్వాలి, డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా.
ఇక తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేసిన